ॐ श्री वास्तुदेवाय नमः।
హాయ్ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్య విషయం అండి ఇది. అంటే ఈ వీడియో దాదాపు ప్రతి ఒక్కరికి ఉపయోగపడవచ్చు. ఎందుకంటే ఈ వీధి పోట్లు అని చాలామంది భయపడుతూ ఉన్నారు ఇప్పుడు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ వీధి పోట్లలో మనకు విగ్రహాలు ఎంతవరకు పరిష్కారం అవుతాయనేది, అంటే వీధి పోట్లకు విగ్రహాలు పెడితే మనకు వాస్తు దోషాలు నివారింపబడతాయా లేదా, ఒకవేళ విగ్రహాలు పెట్టకపోయినా మనకి వేరే మార్గాలు ఉన్నాయా అనేది మనము ఎంతవరకు నిజం అనేది ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామందికి ఇప్పటికి కూడా ఈ వీధి పోట్ల గురించి చాలామంది సతమతమవుతూ చాలామంది భయపడుతున్నారు. అలాగే ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వీధి పోట్ల నుంచి అనేక కష్ట నష్టాలు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి వీధి పోటు అనేది మనము ఎక్కడ కూడా తేలికగా తీసుకునే లేదు. దాని నుంచి చాలా వాస్తు దోషాలు వస్తాయండి. అది ఎటువంటి వీధి పోటు అయినా కానీ ఖచ్చితంగా వీధి పోటు అనగానే అందులోనే మనకు పోటు ఉంది. కాబట్టి ఈ వీధి పోటుకు చక్కటి పరిష్కారం మనము ఈరోజు తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే మనకు విగ్రహాలు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలా మనకు ఒక ఇల్లు ఉందంటే ఇది తూర్పు అనుకుందాము, ఇది దక్షిణం, పడమర, ఉత్తరం. ఈ విధంగా మనకు ఒక ఇల్లు ఉందనుకుంటే దీనికి ఈ విధంగా అంటే దక్షిణ నైరుతిలో ఒక వీధి ఇలా వస్తూ ఉంది. ఇలా వచ్చినప్పుడు దీనికి దక్షిణ నైరుతి వీధి పోటు అవుతుంది. ఇది ఖచ్చితంగా దక్షిణ నైరుతి వీధి పోటు అవుతుంది. ఇది నేను ప్రత్యక్షంగా చూసింది మీకు చెప్తా ఉన్నాను. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రహారీ ఉంటుంది ఇంటికి, కరెక్ట్గా ఇక్కడ ఒక వినాయకుని విగ్రహం పెట్టారు. అంటే వాళ్ళ కాంపౌండ్కి ఒక గూడు మాదిరి చేసి అందులో ఒక వినాయకుని విగ్రహం, అంటే ఒక చిన్న విగ్రహము పెట్టారు. దానికి ఒక గ్లాస్తో కప్పేశారు. ఇలా చేసేసారు, అయిపోయింది. వాళ్ళేమనుకున్నారు, మేము ఆ వీధి పోటుకు ఇది చక్క, ఎందుకంటే వాళ్ళకి ఎవరో చెప్పారంట, ఆ ఒక వినాయకుని విగ్రహం పెట్టండి, దాదాపు మీకు వీధి పోటు నుంచి రిలీఫ్ వస్తుందని చెప్పారంట. అందుకని వాళ్ళు ఈ విధంగా ఇలా వినాయకుని విగ్రహాన్ని పెట్టి దాన్ని బాగా గాజులో బంధించేసి వదిలేశారు. ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, ఈ విగ్రహం ఎప్పుడైతే పెట్టామో ఇంకా మాకు ఈ వీధిపోటు యొక్క ప్రభావం అనేది తగ్గిపోయిందని వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయారు. అది వాళ్ళు పాజిటివ్గా ఆలోచించడంతో వాళ్లకు ఆ విగ్రహం పెట్టిన తర్వాత ఒక 6 నెలల వరకు అంత మంచి జరిగిందంట. ఏ ప్రాబ్లం అనేది వాళ్ళకు ఇంట్లో ఎటువంటి నష్టాలు అనేది ఏమీ లేవంట. 6 నెలల వరకు బాగా జరిగింది. 6 నెలల తర్వాత మళ్ళీ మొదటికే స్టార్ట్ అయిందంట. అంటే వాళ్ళ మైండ్లో ఎప్పుడైతే దాన్ని ఆ విగ్రహం పెట్టామని ఫిక్స్ అయ్యారో, వాళ్ళు ఎప్పుడైతే ఆ పాజిటివ్ ఎనర్జీతో ఆ పాజిటివ్గా ఆలోచన చేశారో కాబట్టి వాళ్ళ మనశ్శాంతితో 6 నెలలు జీవించారు. యాక్చువల్గా ఇక్కడ విగ్రహం పెట్టిన దానికి వాళ్లకు సమస్యలు దూరం కాలేదు, అసలు సమస్యలనే వాళ్ళే ఉన్నాయి. కానీ వాళ్ళ మైండ్లో వాళ్ళు విగ్రహం పెట్టాం కదా అని ఫిక్స్ అయినందున వాళ్ళు మానసికంగా ఒక 6 నెలల పాటు బాగానే ఉన్నారు. తర్వాత అనుకోని ఒక ఘోరం అనేది ఇక్కడ వాళ్ళకు జరిగింది. చాలా అంటే ఒక మనిషిని కోల్పోవడం కూడా జరిగింది. వాళ్ళు చాలా బాధపడి తర్వాత నాకు కాల్ చేశారు. అప్పుడు నేను వెళ్ళి చూస్తే ఈ విధంగా వినాయకుని యొక్క విగ్రహం ఇక్కడ పెట్టారు. సరే అని నేను వెళ్ళి చూస్తే ఇక్కడ ఎందుకు పెట్టారమ్మంటే ఇది పెట్టారు అంటే మీరు ఇక్కడ సరే విగ్రహం పెట్టారు బాగుంది, ఇక్కడ ఈ వినాయకునికి పెట్టిన తర్వాత మీరు ఏమైనా పూజలు ఏమైనా చేస్తా ఉన్నారా లేదా అలాగే వదిలేశారంటే, లేదండి విగ్రహం పెట్టేశాము అంతే ఇంక వదిలేసాము, మాకు ఇవన్నీ ఏం చెప్పలేదు, అక్కడ ధూపదీప నైవేద్యాలు అనేది పెట్టమని మాకెవరు చెప్పలేదు, ఊరికే పెట్టేశాము వదిలేసాము అని అన్నారు. అది ఏం జరిగిందంటే చాలా పెద్ద దోషం అండి ఇది. ఇప్పటికి కూడా చాలా మంది ఇలా చేస్తూనే ఉన్నారు. వీధి పోటుకు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి కాంపౌండ్ వాళ్ళకు కూర్చోపెట్టేసి మేము ఇంకా ఈ వీధి పోటు నుంచి రిలీఫ్ అయ్యామే అని ఒక వాళ్ళ ఆలోచనతోనే ఇది పెద్ద తప్పు చేస్తున్నా. అంటే వాళ్ళకి తెలియకుండా ఇది ఒక పెద్ద తప్పు. అంటే ఈ వీధి పోటు రావడం ఒక పెద్ద ఇబ్బంది అయితే దానికి ఇక్కడ భగవంతుని తెచ్చి ఈ కాంపౌండ్ వాల్ మీద పెట్టడం ఇది ఎంత పెద్ద దోషమో ఒకసారి మీరు ఆలోచించండి. భగవంతుడు అనేవాడు మనలో ఉండాలి లేదా ఇంటి లోపల ఉండాలి. ఈ విధంగా మాత్రమే చేయండి, అంతేగాని ఈ విధంగా తెచ్చి ఇలా పెట్టడం ఇది ఎంతవరకు సబబు అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఇలా మాత్రం చేయకండి ఎప్పుడు కూడాను. కాబట్టి ఇలా మీరు పెట్టారు, విగ్రహం పెట్టారు, ఒక పెద్ద విగ్రహం పెట్టి ఒక దేవాలయంలో ఒక విగ్రహం పెట్టిన తర్వాత ధూపదీప నైవేద్యాలు చేసి ఇక్కడ ఒక మంచి అట్రాక్షన్, అంటే ఇక్కడ ఈ వీధి నుంచి వచ్చే మనిషి యొక్క చూపు ఏదైతే ఉంటుందో ఆ చూపుని ఇది ఆకర్షించేలా ఉండాలి. ఈ విగ్రహం అన్న పెట్టండి లేదా ఇంకోటి ఏది పెట్టినా కానీ ఈ మనిషి యొక్క చూపుని ఇది ఆకర్షించాలి. ఆకర్షించినప్పుడే ఈ మనిషి యొక్క చూపు మన ఇంటి పైన పడకుండా ఈ విగ్రహం పైన పడినప్పుడు మనకు ఆ దిష్టి దోషం అనేది, అంటే ఆ వీధిపోటు యొక్క నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది మన ఇంటి మీద పడకుండా ఇక్కడే వాళ్ళు చూపు ఇక్కడ పడినా అంటే నరదృష్టికి నల్లరాయన పగిలిపోవాల్సిందే అనేది సామెత ఉందండి. ఇది సామెత కాదు, 100% కరెక్ట్. అటువంటి నరదృష్టి అనేది ఉంది కాబట్టి ఈ విధంగా వాళ్ళ చూపు మన ఇంటి పైన పడకుండా ఇక్కడ ఒక అట్రాక్షన్ గా అది ఒక విగ్రహం కానివ్వండి, లేదంటే ఒక పెద్ద గోడ కానీ, ఒక పెద్ద బ్యానర్ కానీ, లేదా ఒక పెద్ద చెట్లు కానీ ఏదైనా సరే ఇక్కడ ఒక వింత కనిపించాలి. ఇక్కడ నుంచి వచ్చే మనిషి యొక్క చూపునిది ఇక్కడికి ఆపేసే విధంగా అట్రాక్షన్ గా ఇలా పెట్టండి. ఖచ్చితంగా ఈ వీధి పోటు నుంచి మీకు పరిష్కారం అవుతుంది. అంతేగాని ఇలా విగ్రహాలు పెట్టి వదిలేయడం మహాపాపమని నేను చెప్తా ఉన్నాను. అంటే మీరు ఇంకా లేనిపోని బాధల్ని కొని తెచ్చుకున్నట్లు అవుతారు. కాబట్టి భగవంతుని ఇక్కడ పెట్టి మాత్రం వదిలేయకండి. మీరు ఇక్కడ పెట్టినట్లయితే, నేను పెట్టవద్దని చెప్పట్లేదు, పెట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా ధూప దీప నైవేద్యాలు ప్రతిరోజు నిత్యం అక్కడ ఈ భగవంతునికి మీరు పూజ చేసినప్పుడే అక్కడ మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కానీ అంతేగాని ఇలా పెట్టి మాత్రం వదిలేయకండి దయచేసి. అందుకనే నేను చెప్పేదేమంటే ఇక్కడ విగ్రహాలు ఏవి అన్ని పెట్టకండి, ఎందుకంటే పెట్టినా మీరు పూజలు చేయరు. కాబట్టి ఇవి విగ్రహాలు ఏవి కాకుండా ఒక పెద్ద కాంపౌండ్ వాళ్ళకి కొంచెం ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ ఇచ్చేసి ఒక పెద్ద గోడ కట్టండి. ఇది రోడ్డు ఎంత ఆ వెడల్పుతో వస్తుందో ఆ వెడల్పుకి ఒక పెద్ద గోడ కట్టండి. అంటే ఒక 10 అడుగుల హైట్ తో ఒక గోడ నిర్మించండి. దాదాపు మీకు ఈ వీధి పోటు యొక్క ప్రభావం అనేది మీ ఇంటి మీద పడకుండా ఇలా ఉంటుంది. లేదా గోడ కట్టడం చేత కాదన్నప్పుడు కొన్ని చెట్లు పెంచండి, ఒక అశోక చెట్లు కానీ ఏవైనా సరే పెద్దగా పెరిగే చెట్లు పెంచండి. అలా కూడా కావాలన్నా ఒక పెద్ద బ్యానర్ కట్టండి. ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే, అంటే మనం ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఒక సామెత ఉంది కదండి. కాబట్టి ఇది ఆలోచించండి. వీళ్ళు ఇట్లాంటి పెద్ద దోషాలు ఏవైతే ఉంటే వాటిని ఆ విధంగానే మనం పరిష్కరించాలి. ఇలా విగ్రహాలు పెట్టినంత మాత్రాన మీకు వాస్తు దోషాలు రాకుండా ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. ఖచ్చితంగా ఈ వీధి పోట్లకు ఈ విధంగా చక్కటి పరిష్కారం చేయండి. ఇలా దేవుని తెచ్చి బయట ఎండ వానకు ఇవంతా వదిలేసి ఈ మహాపాపంతో మీరు ఎందుకు మూట కట్టుకుంటారని నేను బాధతో చెప్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ జగదీష్. Thank You.